శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన దేశానికి రాజ్యాంగం ఏర్పడిన రోజండి. దేశ గణతంత్ర దినోత్సవం ఈరోజు. 76వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. 75 సంవత్సరాల క్రితం రాజ్యాంగం ఏర్పడింది మనకి. అయితే ఢిల్లీలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలన్నీ జరుగుతాయి. అన్ని రాష్ట్రాల నుంచి ఆ రాష్ట్ర ప్రాముఖ్యతను తెలిపే మన వారసత్వాన్ని తెలిపే శకటాలన్నీ వస్తాయి. సైనిక విన్యాసాలు జరుగుతాయి. తర్వాత ప్రతి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి దేశాన్ని నుంచి ఒక ఆ రాష్ట్ర అధ్యక్షుడిని మన దేశానికి ఆహ్వానించడం ముఖ్య అతిథిగా జరుగుతుంది. 70 సంవత్సరాల క్రితం థాయిలాండ్ అధ్యక్షుడిని ఆహ్వానించడం జరిగింది. తిరిగి ఇప్పుడు మళ్ళీ అదే రాష్ట్ర అధ్యక్షుడిని పిలుస్తున్నారు ఈ సంవత్సరం. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు వీటన్నిటితో ఈ సంవత్సరం ప్రధానమైనది ఏంటంటే మహాకుంభమేళ గురించి ప్రత్యేకంగా చూపిస్తున్నారు. ఈరోజు ఈ విశేషాలు చెప్దామని నేను ఇంకా వేరే టాపిక్ ఏం చెప్పట్లేదు, ఈ విషయాలు చెప్దామని అనుకుంటున్నాను. అయితే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, నేనేదో ప్రత్యేకంగా చెప్తున్నానని కాదు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా తెలుసుకుంటారని. మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారని ఎంతో మందికి తెలుసు కదా. అయితే ఆయన చాలా సదుద్దేశంతో ఈ రాజ్యాంగ నిర్మాణం చేశారు. చాలా వరకు అన్నీ సక్రమంగానే అమలు జరుగుతున్నాయి. అదే రాజ్యాంగం ప్రకారమే ఉంటుంది మన లా సిస్టమ్ ఏంటి అన్నీను రాజ్యాంగంలో ఏముందో ఆ ప్రకారమే జరుగుతూ ఉంటాయి. ఆయన చెప్పిన దాంట్లోనే మన భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు చెప్పిన విధానంగానే అన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు తప్పకుండా ఒకసారి ఆయన్ని స్మరించుకుందాము. తర్వాత టీవీలో ఆ పెరైడ్స్ అవన్నీ చూపిస్తారండి. అవన్నీ వీలైతే చూడండి అందరూ తప్పకుండా. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ఫోనుల్లో కూడా చూసేయచ్చు అనుకోండి. చిన్నప్పుడైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేసి అక్కడ టీవీ ముందు కూర్చుని అవన్నీ చూస్తూ ఉండేవారు. ఏ రాష్ట్రం నుంచి ఏమొచ్చాయి ఏంటి అవన్నీ బాగుంటాయి కదా, అది అందుకని ఈసారి కుంభమేళ ప్రత్యేక ఆకర్షణగా చూపిస్తున్నారు. మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి జరిగేది మహాకుంభమేళ, అది జరుగుతోంది ఈ సంవత్సరం ప్రయాగ్రాజ్లో. అది ఎక్కువ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది.
అయితే నాకు ఏమైనా అవకతవకలు ఉండొచ్చు, చెయ్యొచ్చు, దేంట్లో అయినా ఏ పనిలో అయినా ఉంటుంది, మన ఇంట్లో చేసే పనుల్లోనే ఉంటుంది. అలాంటిది ఇన్ని రాష్ట్రాల సమూహం, ఇంత పెద్ద అతిపెద్ద భారతదేశంలో ఏమైనా లోటుపాట్లు ఉన్నా మన దేశం మనది, మన భారతదేశం మనది, మన రాజ్యాంగం మనది, మనమందరూ ఒకటే. మన దేశాన్ని మనం ఇదేమిటి ఇలా ఉంది, ఫారిన్ కంట్రీస్లో అలా ఉంది అని చాలామంది కించపరుచుకుంటూ ఉంటారు మన దేశాన్ని మనమే. కానీ అలా ఎవ్వరూ కించపరచద్దండి. కన్న తల్లిని ఉన్న ఊరిని అంటారు. అలాగ మన సొంత దేశమైన భారతదేశాన్ని ఎవరు కించపరచకూడదు. వీలైతే మన దేశం బాగుండాలి, అందులో ఉన్న మన ప్రజలంతా బాగుండాలి అని రోజు కోరుకుంటూ ఉండాలి. అప్పుడు ఎప్పటికైనా అదంతా నిజంగా మంచి లోటుపాట్లు ఉన్నా అవన్నీ పోయి సస్యశ్యామలంగా మంచిగా ఉంటుందన్నమాట. నాకు మన దేశం పట్ల ఉన్న భక్తి అది. అయితే ఈరోజు మీరు నవ్వుకున్నా ఏం చేసినా మన నేషనల్ యాంథమ్, జాతీయ గీతం నాకు ఎంతో ఇష్టం. చిన్నప్పుడు స్కూల్లో చదివేది నాకు ఈనాటికి ఎప్పుడూ చాలా ఎంతో ఇష్టమైన మన జాతీయ గీతాన్ని నేను ఆలపిస్తాను. మీరు నా వీడియో చూస్తారు కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు విని తీరాలి, సరేనా? జనగణమణాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్. ఇదండి ఈరోజు నేను చెప్పే అంశం, మన భారత దేశ గణతంత్ర దినోత్సవ వేడుకల గురించి. మీ అందరూ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రేపు మరి కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, మీ Vijaya Pannala.